నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాన్ని ఇప్పుడు చూద్దాం.
నసురుల్లాబాద్ మండలంలో మైలారం, నేమల్లి గ్రామంలో పోలింగ్ బూత్ సంపర్క్ అభియాన్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. పోలింగ్ బూతులు నూట ముప్పై ఏడు, నూట ముప్పై ఎనిమిది, నూట నలభై ఎనిమిది, నూట నలభై తొమ్మిది బూత్లలో బూత్ కమిటీ సభ్యులతో వారి పోలింగ్ బూతులలోని ప్రతి ఇంటికి వెళ్లి డోర్ స్టిక్కర్ మరియు పాంప్లెట్ ఇచ్చి కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలన్నీ ప్రజలకు వివరించడం జరిగింది.
భారతీయ జనతా పార్టీ నసురుల్లాబాద్ మండల శాఖ ఆధ్వర్యంలో మైలారం గ్రామంలో ఇంటింటికి కరపత్రాలు పంపిణీ చేయడం జరిగింది. ఈరోజు తెలంగాణలో రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి సుమారుగా రెండు సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ ఈ రెండు సంవత్సరాలలో ప్రభుత్వం ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీ నెరవేర్చకుండా కాలయాపన చేస్తూ ప్రజలను మభ్యపెడుతున్న విషయాన్ని ప్రజలకు ఒకసారి గుర్తు చేయడానికి కోసం ప్రజల వద్దకు ఈరోజు మేము వెళ్ళడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చకుండా, తన చేసిన హామీలు నెరవేర్చకుండా కేంద్ర ప్రభుత్వంపై నెట్టే ప్రయత్నం చేస్తూ ఉంది. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఒక చర్చ జరుగుతుంది, బీసీ రిజర్వేషన్ అని ఒక అంశం. బీసీ రిజర్వేషన్ విషయంలో బీజేపీ పార్టీ ఇప్పటికి కూడా కట్టుబడి ఉంది. ఏ విధంగా అంటే, మీరిచ్చే రిజర్వేషన్ నలభై రెండు శాతాన్ని కేవలం బీసీ కులాలకు మాత్రమే నలభై రెండు శాతం ఇవ్వాలని చూసి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. అలా చేయకుండా దానిలో బీసీ ఈ పేరిట టెన్ పర్సెంట్ ముస్లింలను కలిపే ప్రయత్నాన్ని భారతీయ జనతా పార్టీ వ్యతిరేకిస్తుందనే విషయాన్ని బీజేపీ స్పష్టంగా చెప్తా ఉంది. ఆ విషయాన్ని ప్రజలకు ఒకసారి గుర్తుతా ఉన్నాం ఈరోజు. కానీ ఆ విషయాన్ని ప్రజల వద్దకు వెళ్లకుండా కాంగ్రెస్ పార్టీ బీజేపీ బీసీలకు వ్యతిరేకంగా పనిచేస్తుందని చెప్పడానికి విషయాన్ని ప్రజలందరూ కూడా గమనించాల్సిన అవసరం ఉంది. ఈరోజు మనం ఈరోజు చూస్తూ ఉన్నాం, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా కేంద్ర ప్రభుత్వం పదకొండు సంవత్సరాలుగా అన్ని రంగాలలో, రక్షణ రంగం కానివ్వండి, ఆపరేషన్ సింధూర్, దేశ రక్షణ రంగం విషయంలో కూడా పాకిస్తాన్కు మద్దతుగా మాట్లాడే మాటలు, రాహుల్ గాంధీ మాట్లాడే మాటలు ఈరోజు దేశ ఔన్నత్యాన్ని దెబ్బతీసే విధంగా ఉన్నాయనే విషయాన్ని మనం అందరం కూడా గమనించాల్సిన అవసరం ఉందని చెప్పేసి మీ అందరికీ ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాను. ఇప్పటికైనా ప్రజలారా గమనించండి, రాబోయే రోజులలో తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ ప్రభుత్వం ఏర్పడితే తప్ప భవిష్యత్తు లేదనే విషయం స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో గుడులపైన దాడులు జరుగుతున్నాయి. మొన్నటికి మొన్న జూబ్లీహిల్స్ పెద్దమ్మ తల్లి గుడి గుడి దగ్గర దేవాలయం కూడా ఉన్నటువంటి విగ్రహాన్ని తొలగించడం. ఇట్లాంటి సంఘటన దేవాలయాలపైన దాడులు జరుగుతూ ఉన్నాయి. దాడులు జరిగిన తర్వాత ఆ దాడికి సూత్రధారి దొరికబట్టిన తర్వాత అతను మతి స్థిమితం లేదా అంటారు. మతి స్థిమితం లేని వ్యక్తులు కేవలం హిందూ దేవాలయాలపైన ఎందుకు దాడులు చేస్తూ ఉన్నారు? ఈ విషయాన్ని ప్రజలందరూ గమనించాల్సిన అవసరం ఉంది. కేవలం కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మాత్రమే దాడు గుడు గుడులపైన దాడులు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ప్రజలారా గమనించి ధర్మాన్ని, దేశాన్ని రక్షించాలంటే కేవలం భారతీయ జనతా పార్టీకే సాధ్యం కావున మనమందరం కూడా భారతీయ జనతా పార్టీ కట్టుబడి ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను. భారత్ మాతాకి జై! భారత్ మాతాకి జై! నరేంద్ర మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి! నరేంద్ర మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి! రామచంద్రరావు గారి నాయకత్వం వర్ధిల్లాలి! రామచంద్రరావు గారి నాయకత్వం వర్ధిల్లాలి!